Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి రెండు రాష్ట్రాల్లోని బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో చాలా జ్యువెలరీ డిజైన్స్ ఉన్నాయి. అలానే రెగ్యులర్గా gold and silver prices updates కూడా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,500 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు మనకి 53,200 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,650 రూపాయలు అయితే ఉంది. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్స్ కనుక చూసినట్టయితే ఈరోజు 24 carats 10 grams gold price వచ్చి మనకి 72,550 ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి గోల్డ్ ప్రైజెస్లోని ఎటువంటి మార్పు లేదు. ప్రైజెస్ అనేవి కాన్స్టెంట్గా ఉన్నాయి, అంటే స్థిరంగా ఉన్నాయన్నమాట. ఇంకే రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 1 కిలో వెండి ధర 89,000 రూపీస్ అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి. ధరల్లో ఎటువంటి మార్పు లేదు. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.